హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. మరొక మంచి ఇన్ఫర్మేషన్తో మీ ముందుకు రావడం జరిగింది. ఏ ప్రభుత్వం అయినా మరి అధికారంలోకి వచ్చిన తర్వాత ఏ పార్టీ అయినా సరే, అది తెలుగుదేశం కావచ్చు, వైఎస్ఆర్సీపీ కావచ్చు, జనసేన కావచ్చు, బీజేపీ కావచ్చు, సర్వేలు చేయించుకోవడం కామను. ప్రజల్లో మా మీద ఎంతవరకు వ్యతిరేకత ఉంది, ఎంతవరకు సానుకూలత ఉంది, ప్రజలు ఏమనుకుంటున్నారు ప్రభుత్వం గురించి, అసలు ప్రజల్లోకి ఏ ఏ పథకాలు పాజిటివ్గా వెళ్తున్నాయి, నెగిటివ్గా వెళ్తున్నాయి, ఇంకా మనం ఏ ఏ పథకాలు ప్రవేశపెట్టాలి, ప్రజలను ఏ విధంగా మెప్పించాలి అనేది ఏ పార్టీ అయినా సరే అధికారంలోకి వచ్చిన తర్వాత మరి సర్వేలు చేయించుకుంటూ ఉంటుంది. అయితే చంద్రబాబు నాయుడు గారు కూడా ఇప్పుడు దాదాపు ఈ 19 నెలల కాలంలో మరి అనేకమైన 3 మరి ఏజెన్సీల ద్వారా సర్వేలు చేపించారని, అలాగే నిన్న మరి చంద్రబాబు నాయుడు గారు కలెక్టర్ల సదస్సు పెట్టడం జరిగింది. నిన్న ఈరోజు జరుగుతుంది, ఈరోజు కూడా జరుగుతూనే ఉంది. అయితే దీంట్లో ఒక కీలకమైన విషయాలు చంద్రబాబు నాయుడు గారు వెల్లడించడం జరిగింది. మనమైతే మంచిగా పనిచేస్తున్నాము అనుకోవడం తప్పులేదు, కానీ ప్రజల్ని ఎంతవరకు సంతృప్తి చేస్తున్నాం అనేది ముఖ్యమైన కలెక్టర్ సదస్సులో చంద్రబాబు నాయుడు గారు చెప్పడం జరిగింది. అయితే ఆయన చంద్రబాబు నాయుడు గారు మన ప్రభుత్వంపై 51% ప్రజలు సంతృప్తిగా ఉన్నారని మరి చెప్పడం జరిగింది. అది నిజమో కాదు పక్కన పెడితే 2014 నుంచి 2019 వరకు మరి తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉంది, ఇదే కూటమి. అప్పుడు కూడా చంద్రబాబు నాయుడు గారు ఇలాగే సదస్సులు పెట్టి కలెక్టర్లకు 2 రోజులు 3 రోజులు సదస్సులు పెట్టి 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 ప్రభుత్వంపై 70% ఉంది, 80% ఉంది, 60% ఉందని వారి వారి యొక్క ప్రభుత్వాల మీద మరి వాళ్ళే పాజిటివ్గా చెప్పుకుంటూ మరి గ్రౌండ్ లెవెల్లో ఫెయిల్ అవ్వటం జరిగింది. అలాగే 2019లో బొక్కబార్ల పడటం జరిగింది. జగన్మోహన్ రెడ్డి గారు కొట్టిన దెబ్బకు దాదాపు పార్టీ 2024 ఎలక్షన్ ముందు వరకు కూడా మరి సైలెంట్ మోడ్లోనే ఉంది. ఎప్పుడైతే మరి చంద్రబాబు నాయుడు గారు ప్రజల్లోకి రావటం, అలాగే మరి లోకేష్ గారు పాదయాత్ర చేసి ప్రజలను మరి వారి యొక్క కార్యకర్తలను ఉత్తేజపరచడం, ఇవన్నీ చేసిన తర్వాత తెలుగుదేశం పార్టీ కొంచెం యాక్టివ్ మోడ్లోకి వచ్చిందని చెప్పొచ్చు. అయితే ఈ విషయాలు ఎందుకు చెప్తున్నానంటే మీరు అపోహలో ఉండొద్దు. మీరు ఎవరైతే పెట్టుబడులు తెచ్చారో, మేము 13 లక్షల పెట్టుబడులు తెచ్చామని, అమరావతిని పూర్తి చేస్తామని, పోలవరాన్ని పూర్తి చేస్తామని మీరు చెప్పండి, తప్పులేదు. కానీ ఎంతవరకు పనులు జరుగుతున్నాయి, ఎప్పటికప్పుడు మీరు దాన్ని రెక్టిఫై చేసుకొని మీరు 2028 కల్లా అమరావతిని పూర్తి చేస్తామని మీరు అంటున్నారు. అది సాధ్యమా అసాధ్యమా అనేది పక్కన పెడితే ముందు అలాంటి స్టేట్మెంట్లు మానుకుంటే మంచిది. ఎందుకంటే 2018కే మీరు 2014లో అధికారంకి వచ్చిన తర్వాత 2018లో ఫస్ట్ ఫేజ్ పూర్తి చేస్తామని మంత్రి నారాయణ గారు కొన్ని వేల సార్లు మరి మీడియాలో చెప్పడం జరిగింది. కానీ అది చేయకపోవడం వల్లే 2019లో మీరు బొక్కబోర్లా పడ్డారు. అలాగే ఇప్పుడు కూడా స్టేట్మెంట్లు ఇస్తూనే ఉన్నారు. కానీ ప్రజలు మరి మీరు చేసిన పనికే ఓటేస్తారనుకుంటే అది తప్పు. ఖచ్చితంగా ప్రజలు మిమ్మల్ని గమనిస్తున్నారు, మీ ఎమ్మెల్యేలు గమనిస్తున్నారు, మీ మీడియాలోనే అలాగే వస్తుంది. చాలామంది 37 మంది ఎమ్మెల్యేల మీద వ్యతిరేకత ఉందని, అలాగే రీసెంట్గా కొన్ని 2 సర్వేలు కూడా మరి ఐఐటిఎన్స్ హైదరాబాద్కి చెందిన సర్వే కూడా ఇప్పటికిప్పుడు ఎలక్షన్ జరిగితే 40 సీట్లు కూడా కూటమికి రావని చెప్పడం జరుగుతుంది. ఇది అబద్ధమో మరి నిజమో నాకైతే తెలియదు. కానీ మీరు ఇప్పటివరకైనా మేల్కోండి. తెలుగుదేశం పార్టీ ఇప్పటికే జగన్మోహన్ రెడ్డి గారు ప్రజల్లోకి రావడం మొదలుపెట్టారు. ఒక గనక ఆయన కంటిన్యూషన్గా కనితే మీ ప్రభుత్వంపై విమర్శలు మొదలు పెడితే ఖచ్చితంగా మీ ప్రభుత్వం ఖచ్చితంగా ఆత్మరక్షణలో పడిపోబోతుంది. అలాగే మీరు పవన్ కళ్యాణ్ గారిని చూసుకొని బీజేపీని చూసుకొని మేము గెలుస్తాము అని అంటే అది తప్పండి. పవన్ కళ్యాణ్ గారు ఎందుకు గెలిచారంటే మీరు ఇది కూడా ఒక కారణం. జగన్మోహన్ రెడ్డి గారి మీద వ్యతిరేకత ఉంది. జగన్మోహన్ రెడ్డి గారి మీద వ్యతిరేకత ఉంది కాబట్టే మీరు అన్ని సీట్లు గెలవగలిగారు. మీకు కేంద్రం నుంచి బీజేపీ సపోర్ట్ ఉంది కాబట్టి గెలవగలిగారు. అలాగే 2019లో కూడా మరి విడిపోవటం వల్ల ఓడిపోయారో మరి బీజేపీ సపోర్ట్ వల్ల జగన్ గెలిచారో తెలియదు. కానీ ఇప్పటికి కూడా మీరు మీ డబ్బా మీరు కొట్టుకుంటూనే ఉన్నారు. మా మీద అంతా పాజిటివ్నెస్ ఉంది ప్రజల్లో, మరి ఇంత ఉంది, మేము అది చేస్తున్నాం. సూపర్ 6లో కొన్ని మీరు మరి విస్మరించారు. వాటిని కూడా మీరు ఖచ్చితంగా అమలు చేసి, ఖచ్చితంగా ఇది నేను విమర్శ అని అనుకోవద్దు, మీరు ఖచ్చితంగా పాజిటివ్గా తీసుకొని ఖచ్చితంగా మీ యొక్క కార్యకర్తలను ప్రజలను మెప్పిస్తూ, అలాగే గ్రౌండ్లో ఖచ్చితంగా 100% ఉండే మీ కార్యకర్తలను యాక్టివేట్ మోడ్లో ఉంచుతూ, అలాగే ప్రభుత్వం చేస్తున్న పనులు రెక్టిఫై చేస్తూ ఎంతవరకు వచ్చినాయి, ఎలా వచ్చినాయి, ఎలా ఈ వర్క్ జరుగుతుంది, ప్రతి విషయాన్ని మీరు మోడిఫైడ్ చేస్తూ అవన్నిటిని చేసుకుంటే ఖచ్చితంగా 2029లో పాజిటివ్గా ఉంటుంది. లేకపోతే నేను మళ్ళీ చెప్తున్నా, జగన్మోహన్ రెడ్డి గారు కొట్టే దెబ్బకు ఖచ్చితంగా మీరు చతికిల పడాల్సి వస్తుంది. ఈ పరిస్థితి తెచ్చుకోవద్దు. జగన్మోహన్ రెడ్డి గారు కూడా 2019 నుంచి 24 వరకు కూడా ఒకే రూమ్లో ఒకే ప్యాలెస్లో కూర్చొని నేను అది చేస్తున్నా ఇది చేస్తున్నా అన్నారు. ఏమైంది 2024లో? మొత్తం 11 సీట్లకు పరిమితి చేశారు. ప్రజలు ఆగ్రహానికి గురయ్యారు. నువ్వు కాదు, నేను కాదు, చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు కాదు, ఎవరైనా సరే ప్రజల ఆగ్రహానికి గురైతే మాత్రం ఇంట్లోనే కూర్చోబెడతారు, ప్యాలెస్లోనే కూర్చోబెడతారు. అలాగే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు కూర్చోబెట్టినప్పుడు మిమ్మల్ని కూడా మరలా మరి హైదరాబాద్ ప్యాలెస్లోనే కూర్చోబెడతారు. ఖచ్చితంగా మీరు మీ యొక్క ప్రభుత్వ పనితీరుని ఖచ్చితంగా మెరుగుపరుచుకోవాల్సిన అవసరం ఉంది. ఇది విమర్శగా తీసుకోవచ్చు, పాజిటివ్గా తీసుకోండి ఎవరైనా. అలాగే ప్రభుత్వం యొక్క చేస్తున్న మంచి పనులు ఎవరైతే మంచిని మంచి అని చెప్పుకోవాలి, చెడు చెడు అని చెప్పుకోవచ్చు. ఖచ్చితంగా మరి దాన్ని మన అందరం స్వీకరించాలి. అలాగే ఈ యొక్క కూటమి ప్రభుత్వం మరి ప్రజలందరికీ మంచి చేయాలని, అలాగే సూపర్ 6 కూడా మరి అమలు చేయాలని, అమరావతిని పూర్తి చేయాలని, పోలవరాన్ని కూడా పూర్తి చేయాలని కోరుకుంటూ, ప్రజలు అంతిమంగా ఆంధ్రప్రదేశ్ ప్రజలు వీటన్నిటి మీద లబ్ధి పొందాలని కోరుకుంటూ thank you.